Praise lord. దేవుడు మనకు మరొక నూతన సమయాన్ని కలుగజేసిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి ఈ దినమందు ప్రియులారా, మనము రెండవ కొరింథీయులు రెండో అధ్యాయంలో కొన్ని విషయాలు తెలుసుకుందాం ప్రియులారా. ఇందులో దుఃఖాన్ని కలిగించే వారికి క్షమాపణ, క్రీస్తు ద్వారా సామర్థ్యము. ఎందుకంటే దేవుని పరిచర్యలో ఉన్నప్పుడు ఈ దుఃఖాలు, శ్రమలు శ్రమలు క్షమాపణలు, సామర్థ్యాలు ఇవన్నీ ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఆత్మీయ సంబంధమైన మాటలు. దుఃఖాన్ని కలిగించే వారికి క్షమాపణ. ఎవరైతే మనకు దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటారో వారిని మనం బాధ పెట్టకుండా మరి క్షమాపణ కోరేవారముగా ఉండాలని చెప్పి మనం వింటూ ఉంటాం. మరి కొరింథీలో ఒకసారి చూసినప్పుడు కొరింథీలో కొన్ని సమస్యలు తల ఎత్తాయి. ముఖ్యమైన ముఖ్యమైనది ఏమిటంటే కొందరు దుర్బోధకులు అక్కడికి వచ్చి పౌలు నిజమైన రాయబారి కాదని, పౌలు ఉపదేశం సరైంది కాదని చెప్పి కొందరు ఒప్పించారు. దుర్బోధకులు వచ్చారు. ఎక్కడైతే దేవుని యొక్క పరిచర్య సజావుగా సాగుతూ ఉంటుందో అక్కడ చీకటికి సంబంధించి, అపవాదికి సంబంధించి బోధకులు, దుర్బోధకులు ఏదైతే దేవుని యొక్క బోధకులు బోధించి ఉన్నారో దాన్నంతా కూడా వారి నాశనం చేయటానికి దుర్బోధకులు వచ్చి ఉన్నారు. వారు వచ్చి ఏమంటున్నారు? పౌలు నిజమైన రాయబారి కాదు, పౌలు ఉపదేశం సరైంది కాదు అలా అని చెప్పి కొంతమంది ఏం చేశారు? ఒప్పించారు. వారితో సహవాసం చేసి ఒక గ్రూప్గా గ్రూపుగా ఏర్పాటు చేసుకున్నారు, గుంపుగా ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడైతే దేవుని గుంపుగా ఉంటూ ఉంటారో వారిలో ఎవరి దగ్గరైతే బలహీనత ఉంటుందో ఆ బలహీనత మీదే అపవాది దెబ్బకొట్టి ఏం చేస్తుంది? వారిని ప్రక్కకు తీసుకెళ్ళిపోతుంది. కొందరిని ఒప్పించారు పౌలు గారి గురించి, నిజమైన దైవజనుడు కాదని, రాయబారి కాదని ఒప్పించారు. అంటే సజావుగా నడుచున్న సంఘానికి ఒక ఉపద్రవాన్ని తీసుకొచ్చారు. సంఘమంతా సవ్యముగా దేవుని యొక్క వాక్యంతో ముందుకు పోతూ ఉన్నప్పుడు, పౌలు గారు నడిపించుతూ ఉన్నప్పుడు ఇదిగో ఇలాంటి ఉపద్రవం వచ్చి పడింది.
ఇక్కడ ఇంకేమంటున్నాడంటే, ఇతర పత్రికల కంటే ఎక్కువ తన విషయం, సేవా విషయం ఎక్కువగా వివరించడం జరిగినది. ఇక్కడ పౌలు గారు ఏం చేస్తూ ఉన్నాడు? సేవా విషయాన్ని, తను పడుతున్న శ్రమల గురించి ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. ఈ అధ్యాయాలన్నీ కూడా చాలా పర్సనలైజ్డ్, దేవునికి, వ్యక్తులకు, పాపమునకు, పరిశుద్ధతకు, పరిచర్యకు, అందరి కష్ట నష్టాలకు సంబంధించినది. తద్వారా క్రైస్తవ సేవ ఎలాంటిదో, సేవకులను చెప్పుకునేవారు ఎలా ఉండా ఎలా ఉండా ఇందులో స్పష్టం చేసినట్టు కనపడుతుంది. అంటే ఎలా ఉండాలో ఇందులో స్పష్టం చేసినట్టు కనపడుతుంది. సేవ ఎలాంటిది, సేవకులు ఎలా ఉండాలి అన్నది ఇందులో తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని పరిచర్య అంటే మరి ఆషామాషే కాదు. ముందు నువ్వు పరిశుద్ధుడు అవ్వాలి, నీ ఆత్మ కల్మషం లేనిదిగా ఉండాలి, రక్షించబడాలి, ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. అయినప్పటికీ కూడా నీ మీద అపవాది రాళ్ళు విసురుతూనే ఉంటుంది. అందుకని మనం ఎప్పుడు కూడా దేవుని బిడ్డలుగా ఉంటున్నప్పుడు అతి జాగ్రత్తగా పరిశుద్ధులుగా ఉండాలి. మరి ఇందులో మరి ఎందరో మరి వ్యక్తులు పౌలు గారి గురించి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు, ఆయన మీద నిందలు వేయిస్తూ ఉన్నారు. పైన కూడా మరి పౌలు ఉపదేశం సరైంది కాదని అంటూ ఉన్నారు. రాళ్ల దెబ్బలు ఎప్పుడైనా కూడా వస్తూ ఉంటాయి వాళ్ళ చెట్టుకు. ఆ వ్యక్తి పౌలుకు వ్యతిరేకంగా వ్యక్తిగతంగా మాట్లాడినట్లు దోషం చేసినట్టు కనపడుతూ ఉన్నది. ఇంకా ఏమంటున్నాడు ఇక్కడ, ఏమైనప్పటికీ పాపం చేసిన ఒక మనిషి సంఘ క్రమశిక్షణకు లోబడి పశ్చాత్తాపడితే అతన్ని క్షమించి సహవాసంలో చేర్చుకునవలసి ఉన్నది. ఎందుకంటే ఈ లోకమంతా కూడా పాపంతో నిండి ఉన్నది కాబట్టి, ఆ పాపంలో ఉండి మనం పరిశుద్ధతను వచ్చి ఉన్నాం కాబట్టి, ఒకవేళ నీవు మరలా పాపం చూసినప్పుడు పశ్చాత్తాపడితే అతన్ని క్షమించి సహవాసంలో చేర్చుకునవలసి ఉన్నది. దేవుడు ఎంత కృపగలవాడు చూడండి. రక్షణ ఇచ్చేవాడు ఆయనే. నువ్వు ఒకవేళ రక్షణ నుంచి జారిపోతే ప్రభువా నన్ను క్షమించు నాయనా అని చెప్పి పశ్చాత్తాపడినప్పుడు మరలా తప్పిపోయిన గొర్రెపిల్ల మాదిరిగా నిన్ను హక్కును చేర్చుకునేవాడు మన దేవుడు. దాని గురించి ఈ యొక్క రాళ్ళ దెబ్బలు ఇవన్నీ కూడా పౌలు గారు ఎదుర్కొంటూ ఈ యొక్క గ్రంథంలో తెలియజేస్తూ ఉన్నాడు.
ఇక్కడ ఒక ఉదాహరణ ఒకటి కొరింథీ ఐదు అధ్యాయంలో ఏమంటాడంటే, మీలో వ్యభిచారం ఉన్నట్టు మాకు వినవచ్చింది. అంటే ఒక కుమారుడు తండ్రి భార్య అంటే సవతి తల్లిని కూడటం, అంటే తండ్రి భార్యను కూడటం. చూడండి ప్రియులారా, మరి తల్లిదండ్రులుగా ఉంటూ ఉన్నప్పుడు మరి తల్లి చనిపోయినప్పుడు తండ్రి ఇంకొక స్త్రీని పెళ్లి చేసుకుంటాడు, ఆమె కూడా తల్లి, సవతి తల్లి అంటారు. మరి ఇక్కడేంటి, తండ్రి భార్య అంటే సవతి తల్లిని కూడటం ఎంత భయంకరమైన పాపం చూడండి. అవిశ్వాసులు సైతం తప్పుగా ఎంచే పాపం ఇతడు చేశాడు. ఆ కుమారుడుగా అనబడుతున్నవాడు అవిశ్వాసులుగా ఉన్నవారు కూడా, అంటే దేవుని వ్యతిరేకించేవారు కూడా తప్పే చేశాడు అతను అంటారు. అలాంటి మహాపాపము దేవుని యొక్క ముసుగులో ఉండి దేవుని బిడ్డలుగా ఉంటూ చేయటము ఎంత తప్పో చూడండి. మోషే ధర్మశాస్త్రం ఇది పాపం అని ఖండిస్తూ ఉన్నది. మరి మోషే ధర్మశాస్త్రం చూస్తే ధర్మశాస్త్రం కూడా ఏమంటుంది? ఇది పాపమే, లేవి పద్దెనిమిది ఎనిమిదిలో అంటుంది. మరి సంఘం ఎలా ప్రవర్తించాలో పౌలు ఇక్కడ తెలియజేస్తున్నాడు. అంటే పాపం చేస్తున్న వ్యక్తులు సభ్యుల విషయంలో సంఘం ఎలా ప్రవర్తించాలి? వారికి దుఃఖం కలగాలి, క్రీస్తుకు అపకీర్తి కలిగిందన్న దుఃఖం వారికి కలగాలి. సంఘంలో ఉంటున్నప్పుడు తప్పు చేసినప్పుడు మన మూలంగా క్రీస్తుకి అపకీర్తి కలిగిందన్న దుఃఖము, సంఘమునకు చెడ్డ పేరు వచ్చిందన్న దుఃఖము వారికి కలగాలి అంటున్నాడు. పౌలు గారు ఎప్పుడు కూడా ఏంటంటే మనుషుల యొక్క ప్రవర్తన సరిచేసి వారిని క్రీస్తు క్రమంలో పెట్టేవాడు. అందుకని బ్రతికైతే క్రీస్తు అని బ్రతికున్నంత సమయంలో కూడా క్రీస్తుని పోలి తను నడుచుకుంటూ ఉన్నాడు. ఎవరైతే ఇతరులు నడవని వారు ఉన్నారో వారిని కూడా అదే మార్గంలో నడిపించుతున్నాడు. అందుకని ఈ మాట చెప్పుచున్నాడు. మనం చేసిన దాన్ని బట్టి క్రీస్తుకు అపకీర్తి కలిగిందన్న దుఃఖం వారిలో కలగాలంటున్నాడు. సాటి క్రైస్తవుడు అంతగా దిగజారిపోయాడు అన్న దుఃఖం కలగాలి. సాటి క్రైస్తవుడు, ఒక క్రైస్తవుడుగా ఉన్నవాడు చేయకూడని పని చేసినప్పుడు తండ్రి భార్య తల్లి అయినా సవతి తల్లి అయినా కూడా ముట్టుకొనకూడదు. నువ్వు క్రైస్తవుడిగా దేవుని నామంలో ఉంటూ అలాంటి పని చేసినప్పుడు సాటి క్రైస్తవుడు అంతగా దిగజారి పోయాడన్న దుఃఖం కలగాలి. అది నీలో కలగాలి. అయ్యో ఎంత తప్పు చేసి ఉన్నాడు.
ప్రతి పాపము కూడా పరిహరించబడాలంటే నీ యొక్క కన్నీటితోనే జరగాలి, అది దేవుని కృప వల్ల. మూడోది ఏమంటున్నాడు? సంఘము దేవుని తీర్పుకు గురి అయ్యే ప్రమాదంలో పడిందన్న దుఃఖం కలగాలి. అయ్యో, మనం సంఘంలో ఉంటున్నప్పుడు దివారాత్రులు ప్రార్థన చేయుచున్నాం, సంఘము సంఘంలో ఉన్న బిడ్డల గురించి దేవుని దగ్గర, సంఘం దేవుని తీర్పుకు గురయ్యే ప్రమాదంలో పడిందన్న దుఃఖం కలగాలి. మరి ఈ దోషమును బట్టి, సంఘంలో ఉంటున్న వ్యక్తి చేసిన దోషాన్ని బట్టి సంఘమంతా కూడా ఏమైపోయింది? దుఃఖములో పడిందన్నమాట. తీర్పుకు గురయ్యే ప్రమాదంలో పడిందని దుఃఖం కలిగి ఉండాలంటున్నాడు. కాబట్టి ఎప్పుడైనా కూడా ఏంటంటే మనము దుఃఖం కలిగి క్షమా క్షమాపణ కోరినప్పుడు దేవుడు మనల్ని క్షమించేవాడిగా ఉంటాడు. ఇదిగో ఈ రీతులన్నీ చెప్పుచూ ఉన్నాడు ఇక్కడ. మరి రెండవ చూసినప్పుడు క్రీస్తు ద్వారా సామర్థ్యాన్ని గురించి కూడా కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు. క్రీస్తు ప్రభు శుభవార్త ప్రకటించటానికి నేను త్రోయారేవుకు వచ్చినప్పుడు ప్రభు నాకు ద్వారం తెరిచాడు. ద్వారం తెరవటం, కొన్ని కొన్ని చోట్ల మనం ఎంతో ప్రయాసపడి వెళ్తాం కానీ అక్కడ మనకు ద్వారం తెరవబడదు. అంటే వాక్యాన్ని ప్రకటించడానికి వీలుండదు. త్రోయారేవుకు వచ్చినప్పుడు ప్రభు నాకు ద్వారం తెరిచాడు. త్రోయారేవుకు మరి ఎట్లాగైతే పౌలు వచ్చి ఉన్నాడో అక్కడ ద్వారం తెరిచాడు అంటున్నాడు. ఇవన్నీ అపోస్తల కార్యాలు ఉంటూ ఉంటాయి పద్నాలుగు ఇరవై ఏడులో. అంతియొకయకు చేరి అప్పుడు వారు క్రీస్తు సంఘాన్ని సమకూర్చి దేవుడు తమ చేత జరిగించినదంతటిని వివరించి చెప్పారు. అంతియొకయలో మరి దేవుడు వారి పట్ల ఏమైతే చేయించి ఉన్నాడో అవన్నీ కూడా తెలియజేశారని చెప్పి అంటున్నాడు. ఇంకా ఏం చేశారు? పిసిదియా, పంపూలియా, పెర్గే, అత్తాలియాకు తదుపరి వాడ ఎక్కి తిరిగి అంతియొకయకు తిరిగి వెళ్ళారు. వీరు పరిచర్య చేసుకుంటూ అంతియొకయ నుంచి రావటము, ఇవన్నీ దర్శించటము, సంఘ స్థాపన చేయటము, మరలా అక్కడికి వెళ్ళిపోవటము. మరి పరిచర్య, సంఘ స్థాపన. మరి పరిచర్యకు అనుకూలత ఇచ్చి సంఘాలు స్థాపించడానికి ఇచ్చి దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ ద్వారమును తెరుచుకున్నాడు. అందుకనే ప్రభువు నాకు ద్వారం తెరిచాడు అంటున్నాడు.
ఇక్కడ ఇంకేమన్నాడంటే, రక్షింపబడ వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. రక్షింపబడ వారి పట్లను నశించు వారి పట్లను. మరి ఎవరైతే క్రీస్తు సువార్త ప్రకటిస్తూ ఉంటారో రక్షించబడే వారికి, నశించుతున్న వారికి మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. ఒకటి కొరింథీయులు ఏమంటా అంటే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెలితనము గాని మనకు రక్షింపడుచున్న మనకు దేవుని శక్తి. కాబట్టి సిలువ సిలువ గురించి, రక్షణ గురించి నమ్మకం లేనివాడు, సిలువ వైపు చూడనివాడు, సిలువ అంటే అవహేళన చేసేవారు, వారికి వెరితనము గాని మనకు అంటే రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అంటున్నాడు. కొరింథీయుల్లో ఎన్నో విషయాలు మరి ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నాడు. సిలువను గుర్చిన వార్తలో మనకు రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి సిలువ. నమ్మని వారికి అదేమిటి, నశించున్న వారికి వెరితనంగా ఉంటుంది. ఎంతో మంది వేళం చే హేళన చేస్తూ ఉంటారు. కానీ దేవుని యందు విశ్వాసం కలిగి ముందుకు వచ్చినప్పుడు అది మనకు దేవుని శక్తిలాగా కనపడుతుంది. ఇంకా ఏమంటున్నాడు పదహారవ వచనంలో, నశించు వారికి మరణార్థమైన మరణపు సువాసనగా ఉన్నాము. నశించు వారికి. సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరి యేసుక్రీస్తు వారి జననములో మరి యేసయ్యను మరి మరియమ్మ తల్లి యోసేపు గారు మందిరమును తీసుకుని వెళ్ళినప్పుడు సుమెయోను అక్కడ ఏం చేశాడు? వారిని దీవించి ఏమంటున్నాడు? అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును. అంటే యేసుక్రీస్తు వారి యొక్క జననము ఎందు నిమిత్తము? ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును. ఎవరెవరైతే బయట ఉన్నారో వారందరూ కూడా క్రీస్తును నమ్మేవారిగా, ఇశ్రాయేలు ఇశ్రాయేలులో పడేవారిగా, తిరిగి లేచుట కంటే ఎవరైతే నమ్మని రీతిలో పడిపోయి ఉన్నారో వారు మరలా దేవుని వైపు తిరిగే రీతిలో, చేయటానికి మరి యేసుక్రీస్తు వారి లోకమునకు వచ్చి ఉన్నాడని చెప్పి శిశువుగా ఉన్నప్పుడు షిమ్యోను వాక్యం పలుకుచున్నాడు. నశించు వారికి మరణార్థమైన మరణపు సువాసనగాను ఉన్నాము. అన్నీ కూడా ఏంటంటే లేఖనము నెరవేర్పు ప్రకారము యేసుక్రీస్తు యేసుక్రీస్తు వారు ఎందు నిమిత్తం ఈ లోకమునకు వచ్చుతున్నాడు, మరి యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్య ఏమిటి, ప్రవచనములు ఏం చెప్పుచున్నవి, షిమ్యోను లాంటి వాడు కూడా మరి ఆ పొత్తిగుడ్డల్లో ఉన్న బిడ్డను దీవించు ఏం మాట్లాడుచున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇందులో ఈ రెండు విషయాలు సంక్షిప్తముగా మరి దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ చిన్న వాక్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.